Hi friends, welcome back to our channel Shruti Reddy collection. ఇప్పుడు చూపించే ఈ వీడియో వచ్చి ఇప్పుడైతే దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోతాయి కదా అండి. సో ఆ రోజు దేవీ నవరాత్రుల్లో 4వ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని అయితే పూజిస్తాము. ఆ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం వచ్చి మినప అల్లం గారెలు అనమాట. సో ఆ రెసిపీని ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తా. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా రెసిపీలోకి వచ్చేస్తే మినుములు లేదా ఉద్దిబ్యాళ్ళు వీటిని అయితే మనము 5 అవర్స్ లేదా 4 అవర్స్ ముందే నానబెట్టుకోవాలి. మనమైతే నైవేద్యాలు వచ్చి మార్నింగే చేసి పెడతామంటే అమ్మవారికి నైటే నానబెట్టుకుంటే మేలు. నేనైతే నైటే ఇలా అయితే ఉద్దిబ్యాలను అయితే నానబెట్టేసుకున్నాను. అదే అండి మినుములను అయితే. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చూడండి బాగా అయితే నాన్నాయి మినుములన్నీ. సో ఇంకా వీటిని ఒకసారి అయితే వాష్ చేసేసి నీట్గా నీళ్ళన్నీ లేకుండా చేసేసుకోవాలి. ఇంకా వీటిని అయితే గ్రైండ్ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా మిక్సీలో ఆడిస్తున్నట్లయితే చిన్న గిన్నె తీసుకోండి, ఎందుకంటే చిన్న గిన్నెలో వేస్తే చాలా బాగా వస్తాయన్నమాట. కొన్ని కొన్ని వేసుకుంటూ ఫస్ట్ ఇలా అల్లము పచ్చిమిర్చి తీసేసుకొని ఇలా నున్నగా పేస్ట్ అయిన తర్వాత ఇలా ఇవి మినుములు అయితే వేసుకోవాలి. మినుములు వేసినప్పుడు వాటర్ అయితే ఎక్కువ వేయకూడదండి. ఆల్మోస్ట్ వాటర్ వేయకుండానే నున్నగా అయిపోతుంది. ఇంకప్పుడే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంక ఇలా వీటిని అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. గ్రైండ్కి వేస్తే అన్నీ ఒకటేసారి వేయచ్చండి. మిక్సీకి వేస్తే ఇలా చిన్న గిన్నెలో ఆడించుకోండి. 2 టైమ్స్ అయితే నాకైతే అయింది నేను వేసిండే మినుములకైతే. ఇంక ఇక్కడ చూడండి, గ్రైండ్ పట్టినాక ఈ టెక్చర్లో ఉండాలి. మనకి మరీ నీళ్ళుగా ఉంటే గారెలు బాగా రావు. నేనైతే వాటరే దీంట్లో కలపలేదు, కానీ ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి, కొంచెం పలకలు పలకలుకుంటే గారెలు చాలా టేస్టీగా అయితే వస్తాయి. ఇంక ఇలా అంతా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ కానీ 20 మినిట్స్ కానీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. నేనైతే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఇంకా 20 మినిట్స్ అయిన తర్వాత ఇలా కొంచెం చిటికెడంటే చిటిక సోడా పొడేసి, అదే గ్రైండర్కి వేస్తే అవసరం లేదండి. సో ఇంక ఇక్కడైతే ప్యాన్ పెట్టేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేడి చేసేసుకుంటున్నా గారెలు చేయడానికి. గారెలు వేసే ముందు ఫస్ట్ అయితే ఇలా ఒక కప్పులో అయితే చిన్న కప్పులో వాటర్ అయితే పెట్టుకోండి. మనం చెయ్యి ఇలా అద్దుకొని గారెలు వేస్తే చాలా నీట్గా వస్తాయి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, గారెలు అయితే ఇలా అయితే వేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఒక ఉంటలాగా చేసేసుకొని దాన్ని మొత్తం వేళ్ళతో ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మధ్యలో ఒక రంధ్రం హోల్ పెట్టేసుకొని ఆయిల్ లేకైతే వేసుకోవాలి. ఫస్ట్ టైం వేస్తున్న వాళ్ళైతే ఇలా ట్రై చేయొద్దండి, ఆయిల్ లేకి చేయి పెట్టేదో లేక ఎగిరేదో అవుతుంది. సో ఫస్ట్ టైం ఇలా ఏదన్నా గెంటికి రివర్స్లో తిప్పేసేసి అక్కడ దాని మీద హోల్ పెట్టేసి ఇలా దాంట్లో చిన్నగా జానించండి, అట్లయితే చేసుకోవచ్చు. అది లేదంటే మనకి పాల పేపర్లు కానీ అలాగే నూనె ఆయిల్ ప్యాకెట్స్ వస్తాయి కదండి, దాని మీద అయినా కూడా మనము ఇలా స్ప్రెడ్ చేసేసి హోల్ పెట్టేసేసి అయితే ఆయిల్లోకి వేసేసుకోవచ్చండి. అది కూడా కింది నుంచి ఆయిల్ పేపర్ని నూనెలోకి వేయకుండా ఇలా జాగ్రత్తగా వేసేసుకోవాలి. సో అలా అయితే వేసేసుకోవచ్చు. నాకైతే చేత్తో వేయడం అయితే చాలా ఈజీ అండి. చేత్తోనే నాకు బాగా నీట్గా వస్తాయన్నమాట గారెలు అయితే. సో గారెలు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఫస్ట్ మనం గారెలు వేస్తాం కదా అండి, అప్పుడైతే సిమ్లోనే పెట్టుకోండి. ఎందుకంటే మనం ఒక గారె వేసి సెకండ్ గారె వేసే లోపల ఈ గారె ఆయిల్ చాలా వేడెక్కింటుంది కదా, త్వరగా మాడిపోతుంది, లోనంతా అసలు సరిగ్గా కుక్కు కాదు. అందుకోసము మనము సిమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటే మనకి పైన కూడా మంచిగా క్రంచీగా వస్తాయన్నమాట, లోను కూడా పూర్తిగా కుక్ అయిపోతాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అల్లం మినపగారెలు అయితే రెడీ అయిపోయినాయి. మీరే చూడండి అల్లం మినపగారెలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. పైన అయితే క్రంచీ క్రంచీగా, లోనైతే సాఫ్ట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయండి అల్లం గారెలు. సో ఇంక ఇవైతే మనం దసరా నవరాత్రుల్లో 4వ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యముగా ఈ అల్లం గారెలు అయితే అమ్మవారికి అయితే సమర్పించుకుందాము. అంతేకాదండి, ఈ అల్లం గారెల్ని పుదీనా చట్నీ లేదా టమోటా చట్నీ లేదంటే అల్లం చట్నీలో కనుక నంజుకొని తింటే ఆ టేస్ట్ చేస్తే మీరు మళ్ళీ వదిలిపెట్టారండి, అంత ఎమ్మీగా అయితే ఉంటాయి. సో ఇవాళ రెసిపీ అయితే ఇదండి. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Bye bye.